I C C T twenty world cup టోర్నీలో సంచలనం సృష్టించింది జింబాబ్వే. అదిరిపోయే ఆల్రౌండ్ షోతో ఆస్ట్రేలియాకు షాక్ ఇచ్చింది. గ్రూప్ బిలో భాగంగా కొలంబో వేదికగా శుక్రవారం జరిగిన మ్యాచ్లో జింబాబ్వే ఏకంగా ఇరవై మూడు పరుగుల తేడాతో ఆస్ట్రేలియాను చిత్తుగా ఓడించింది. జింబాబ్వే ఇచ్చిన నూట డెబ్బై పరుగుల లక్ష్యాన్ని ఆసీస్ చేజ్ చేయలేకపోయింది. పంతొమ్మిది పాయింట్ మూడు ఓవర్లలో నూట నలభై ఆరు పరుగులకే ఆలౌట్ అయ్యి ఘోర పరాజయాన్ని మూటకట్టుకుంది. రెన్షా, గ్లెన్ మ్యాక్స్వెల్ పోరాడిన మిగతా బ్యాటర్లంతా విఫలమయ్యారు. జింబాబ్వే బౌలర్ బ్లెస్సింగ్ ముజర్బానీ నాలుగు వికెట్లతో ఆస్ట్రేలియాకు చుక్కలు చూపించాడు. టీ ట్వంటీ ప్రపంచకప్ చరిత్రలో జింబాబ్వే చేతిలో ఓడిపోవడం ఆస్ట్రేలియాకు ఇది రెండోసారి. మొదటి టీ ట్వంటీ ప్రపంచకప్ రెండు వేల ఏడు టోర్నీలోనూ ఆస్ట్రేలియాను జింబాబ్వే ఓడించింది. తాజా ఓటమితో జింబాబ్వే సూపర్ ఎయిట్ అవకాశాలను మెరుగుపరుచుకోగా ఆస్ట్రేలియా మాత్రం కష్టతరంగా మార్చుకుంది. ప్రస్తుతం గ్రూప్ బిలో శ్రీలంక, జింబాబ్వే రెండేసి విజయాలతో టాప్ టూలో కొనసాగుతున్నాయి. ఆస్ట్రేలియా ఒక మ్యాచ్లో గెలిచి మరో మ్యాచ్లో ఓడి మూడో స్థానంలో కొనసాగుతోంది. ఆస్ట్రేలియా తమ చివరి రెండు మ్యాచ్లను శ్రీలంక, ఒమన్లతో ఆడనుంది. ఈ రెండు మ్యాచ్లను మెరుగైన రన్ రేట్తో గెలిస్తేనే ఆస్ట్రేలియాకు సూపర్ ఎయిట్ చేరే అవకాశం ఉంటుంది. లేదంటే జింబాబ్వే, శ్రీలంక తమ చివరి రెండు మ్యాచ్ల్లో కనీసం ఒక మ్యాచ్ ఓడిపోవాలి. అప్పుడు కూడా ఆసీస్ రన్ రేట్ మెరుగ్గా ఉంటేనే టోర్నీలో ముందడుగు వేస్తుంది. జింబాబ్వే తమ తదుపరి రెండు మ్యాచ్ల్లో ఐర్లాండ్, శ్రీలంకతో తలపడనుంది. ఈ రెండు మ్యాచ్లకు రెండు గెలిస్తే గ్రూప్ బి టాపర్గా జింబాబ్వే సూపర్ ఎయిట్కు అర్హత సాధిస్తుంది. ఒక మ్యాచ్ ఓడినా రన్ రేట్ కీలకం అవుతుంది. ప్రస్తుత పరిస్థితుల్లో ఆస్ట్రేలియా తమ తదుపరి రెండు మ్యాచ్లను మెరుగైన రన్ రేట్తో గెలవాలి. అప్పుడే గ్రూప్ బిలో రెండో స్థానంలో నిలిచి సూపర్ ఎయిట్ రేస్లోకి అడుగు పెడుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.